మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నిన్న అట్టహాసంగా హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరిగింది. అఫ్ కోర్స్ అందరూ కూడా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ వస్తున్నారు. ముందు నుంచి హనుమాన్కి చాలా కష్టాలు ఉన్నాయి. థియేటర్ల సమస్య అని చెప్పి చాలామంది ఫీల్ అవుతున్నారు. అంటే చిన్న సినిమా చిన్న సినిమా కావాలనే థియేటర్స్ ఇవ్వట్లేదు వీళ్ళకి అని ఒకటి ఉంది. అఫ్ కోర్స్ అది కూడా నిజమే, 20 కంటే ఎక్కువ థియేటర్లు ఇవ్వలేదంట. సో దానికి కూడా వీళ్ళు పాపం కంటెంట్ ఉంటే సినిమాకి థియేటర్లు ఎక్కువ థియేటర్లు ఇచ్చినా తక్కువ థియేటర్లు ఇచ్చినా కంటెంట్ ఉంటే చాలు సినిమాకి ప్రేక్షకులు ఆదరిస్తారని నిన్న మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆ ఆడియో ఫంక్షన్ వేదిక పైగా అలాగే అన్నారు. అసలు ఇక్కడ విషయం ఏంటంటే మెగాస్టార్ లాంటి అంటే అంత పెద్ద స్టార్ సినిమాకి ఇండస్ట్రీకి పెద్ద ఆయనే అవునులే థియేటర్ల సమస్యలు కరెక్టే అన్నాడు అంటే కొద్దో గొప్ప ఇప్పించవచ్చు, పెద్ద విషయం ఏం కాదు గట్టిగా మాట్లాడి. కానీ అదేంటో గుంటూరు కారానికి వచ్చినన్ని థియేటర్స్, సైంధవ్కి వచ్చినన్ని థియేటర్స్, ఇప్పుడు గుంటూరు కారానికి దిల్ రాజు గారు రిలీజ్ చేస్తున్నారు. సైంధవ్ వాళ్ళకి సొంత సురేష్ ప్రొడక్షన్స్ ఉంది, నాసామి రంగకి అన్నపూర్ణ వాళ్ళ డిస్ట్రిబ్యూషన్స్ ఎలాగో ఉండింది. దీన్ని మైత్రి వాళ్ళని నెత్తినేసుకొని మరీ రిలీజ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా Mythri versus Dil Raju fight last సంక్రాంతికి ఎలా అయితే జరిగిందో ఈసారి కూడా అంటే లాస్ట్ టైం డబ్బింగ్ సినిమాలు కాబట్టి నన్ను అంత ఇబ్బంది పెట్టారు, ఈసారి స్ట్రైట్ సినిమాలతో వస్తున్నాం ఈ సంగతి చెప్తా అన్నట్టుగా ఆయన కూర్చున్నాడు. కాకపోతే ఇక్కడ అసలు విషయం ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఎంతమంది కొట్లాడుకు చచ్చినా ఒక మంచి సినిమాకి అన్యాయం జరుగుతుంది, అదే Hanuman. So even Vishwa Hindu Parishad and అలాగే bajrang dal వాళ్ళు కూడా రంగంలోకి దిగి హనుమాన్కి కనుక ఎక్కువ థియేటర్లు ఇవ్వకపోతే అంత చూస్తామన్నట్టు దిల్ రాజు గారిని బెదిరించడం, ఈవెన్ హనుమంతుడికి పరమ భక్తుడైనటువంటి చిరంజీవి గారు వీళ్ళకి సపోర్ట్ చేయడం, పైగా ఆయన కూడా ఏం చేయలేక చేతులు ఎత్తేసి కనీసం తన మద్దతు మాత్రమే తెలపడం జరిగింది నిన్న ఈ ఫంక్షన్ చూస్తే. సో ఏదేమైనప్పటికీ హనుమాన్కి అయితే థియేటర్స్ అది బ్రేక్ ఈవెన్ అవ్వాలన్నా కూడా పెద్దగా ఎక్కువ డబ్బులు అక్కర్లా వాళ్ళకి, తీసింది చిన్న బడ్జెట్తోనే. ఆ 20 వీళ్ళు ఇచ్చినటువంటి 20 థియేటర్లు కూడా సరిగ్గా ఒక వారం 10 రోజులు ఆడితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి, అది కూడా పెద్ద విషయం ఏం కాదు. కానీ ఏదో ఒకటి ఆశిస్తారు కదా, ఇప్పుడు చిన్న సినిమాగా వచ్చి కోట్లు కోట్లు కళ్ళు కొట్టిన సినిమాలు బోల్డ్ అని ఉన్నాయి. బేబీ అనే ఒక సినిమా వచ్చింది, ఆ కంటెంట్ ఏదో నచ్చి కొంతమంది ఆదరించారు, పర్లేదు బాగానే ఉంది. 100 కోట్లు వసూలు చేయాలా? గీతా గోవిందం వచ్చింది, 100 కోట్లు వసూలు చేయలేదా? బలగం వచ్చింది, అఫ్ కోర్స్ 100 కోట్లు వసూలు చేయకపోయినా అంతకు మించి పేరైతే సంపాదించి పెట్టింది. సో hanuman కూడా ఎందుకు ఆ కలెక్షన్స్ని ఎందుకు అందుకోలేకపోతుంది అంటే రీజన్ మనము థియేటర్స్ తక్కువ ఇస్తే. అట్లా అని ఇవాళ రేపు లాంగ్ రన్ ఎక్కువ కాలం ఉండట్లా, మహా అయితే ఒక నెల 2 నెలలు అయితే ఓటీటీలోకి వచ్చేస్తుంది. మహా అయితే 1 వీక్ మిస్ అయ్యాడా సినిమా అంటే ఇంకా నెక్స్ట్ వీక్ చూడడానికి ఎవరు ఇష్టపడట్లా, ఎప్పుడెప్పుడు ఓటీటీకి వస్తుందా ఎప్పుడెప్పుడు శాటిలైట్కి వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. బట్ హనుమాన్‌కైతే అన్యాయం జరిగిందని అందరూ మాట్లాడుకుంటున్నారు. అండ్ ఆ సింపతి అయితే ఈ సినిమా పైన నిజంగా ఉంది. సాక్షాత్తు చిరంజీవి గారే కంటెంట్ ఉన్న సినిమాలను అందరూ ఆదరిస్తారని చెప్పిన తర్వాత ఇంకేముంది, వాళ్ళు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఏం లేదు. అఫ్కోర్స్ గుంటూరు కారం ట్రైలర్ చాలా బాగున్నప్పటికీ, మిగతా వాళ్ళు కూడా పెద్ద పెద్ద హీరోలు అయినప్పటికీ హనుమాన్‌కి మాత్రం ఎలాంటి అన్యాయం ఎంతమంది ఎన్ని రకాలుగా తొక్కేసినా ఈ సినిమే సంక్రాంతికి విజేతగా నిలుస్తుందని. పైగా రామ మందిరం ఓపెనింగ్ ఉంది. అండ్ వీళ్ళు కూడా ఏం చేశారు, ప్రతి టికెట్ నుంచి ₹5 రామ మందిరానికి విరాళంగా ప్రకటించుకున్నారు. సో ఇట్లాంటివన్నీ అంటే hanuman చూస్తే చాలు మనం రామ మందిరానికి విరాళం ఇచ్చినట్టే, సినిమా చూసినట్టు ఉంటుంది, అటు విరాళం ఇచ్చినట్టు ఉంటుంది. సో ఈ రకంగా చూసుకుంటే ప్రమోషన్స్లో అయితే వీళ్ళు అసలు తగ్గట్లా, బాగానే చేసుకుంటున్నారు. డేట్ విషయంలోనూ తగ్గట్లా, అనుకున్న తేదీకి రావాలని తాపత్రయపడుతున్నారు. కానీ కొన్ని థియేటర్లు ఇంకో 4-5 ఎక్స్ట్రా ఇచ్చిన, కనీసం ఆటలన్నా ఎక్కువ ఇచ్చిన, నాకు తెలిసి ట్యాక్స్ రిడెంప్షన్ అయితే ఉంటుంది నన్ను అడిగితే. మరి ప్రభుత్వం కూడా ఇప్పుడు రుద్రమదేవి లాంటి సినిమాలకి, ఎప్పుడైతే శాకుంతలం లాంటి సినిమాలకి ప్రభుత్వం ట్యాక్స్ రిడెంప్షన్ చేసింది, దీనికి కూడా చేయొచ్చు. సో ఇట్లాంటి కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. బట్ అది కూడా ఎంతవరకు ఉంటుంది. ఏదేమైనా hanuman మాత్రం 100% సక్సెస్ అవుతుందని ఆల్మోస్ట్ 100కు 100 మంది కోరుకుంటున్నారు. నిజంగా చెప్పాలి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అంటే ఒక అడ్వెంచరస్ సినిమా, పైగా దైవభక్తి ఒకటి ఉంది, సోషియో ఫ్యాంటసీ నేపథ్యంగా ఉంది, సస్పెన్స్ థ్రిల్లర్ ఉంది, అండ్ సూపర్ హీరోయిక్ యూనివర్స్లో వచ్చే మొదటి హీరో. సో ఇన్ని అంశాలు కలగొల్పు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా హనుమాన్నే ఆదరిస్తారని మాత్రం మనం అనుకోవచ్చు. సో ఎన్ని థియేటర్స్ ఇచ్చామనేది కాదు, సీరియస్లీ చెప్పాలంటే కంటెంట్ ఉంటే నువ్వు ఆనంద్ సినిమా గుర్తుంటే చాలామందికి స్టార్టింగ్ 5 థియేటర్లోనే రిలీజ్ అయింది ఆనంద్. కానీ అట్లా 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 100 స్క్రీన్లు పెంచుకుంటూ వెళ్ళిపోయింది ఆ రోజుల్లో, అప్పట్లో. పైగా 100 డేస్ ఆడింది. అప్పుడు అంటే సినిమాలు 100 రోజులు 150 రోజులు ఉండే టైం అనమాట. సో అట్లా ఈవెన్ మన కార్తికేయ ఒక ఎగ్జాంపుల్ ఉన్నాయి, బోల్డ్ ఎగ్జాంపుల్స్ ఇలా తీసుకుంటూ పోతే. సో ఈ సినిమా కూడా నాకు తెలిసి లాంగ్ రన్లో ఎక్కువ థియేటర్ సాధిస్తా సాధిస్తా అట్లాగే దూసుకుపోతుందేమో అనే అభిప్రాయం అయితే అభిప్రాయం అయితే నాకైతే కలుగుతుంది. మరి సీరియస్లీ ఏదేమైనప్పటికీ hanuman ఈ సంక్రాంతి విజేత అని చెప్పడంలో మాత్రం అతిశయోక్తి లేదు. Thank you so much.